ప్రముఖ సినీ నటుడు షకలక శంకర్ నూతన సినిమా టైటిల్ను శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ఆవిష్కరించారు. పట్టణంలోని ఎస్ఎస్ క్రిస్టల్ ప్యాలెస్ నందు జరిగిన కార్యక్రమంలో పట్టణ ప్రముఖులంతా కలిసి షకలక శంకర్ దర్శకత్వం చేయబోయే ఈ నూతన సినిమా టైటిల్ మరియు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్థానికులు శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, శ్రీకాకుళం లాంటి వెనుకబడిన ప్రాంతం నుండి సినీ పరిశ్రమకు వెళ్లి నటుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి దర్శకుడిగా మారడాన్ని చిక్కోలు ప్రజల యొక్క ఘనతగా భావిస్తున్నట్టు ఆయన అన్నారు. గ్రామీణ నేపథ్యంలో తెరకెక్కించే ఈ తిలకం సినిమాను ప్రతి ఒక్క సినిమా అభిమాని ఆదరించి జిల్లా ఖ్యాతిని ప్రపంచానికి తెలిసేలా చేయాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. సినీ నటుడు షకలక శంకర్ మాట్లాడుతూ, తాను నటుడిగా పడ్డ కష్టాన్ని మర్చిపోయి మరో నూతన అధ్యాయానికి శ్రీకారం చుడుతున్నానని, మన ప్రాంత నేపథ్యంలో ముందుకు సాగే తిలకం సినిమాను ప్రేక్షకులు ఆదరించాలని ఆయన కోరారు. జిల్లా ప్రముఖులు తనకు అందిస్తున్న సహకారానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు doctor Sora Srinivasarao, doctor PG Naidu, taekwondo Srinu, పట్టణ టీడీపీ అధ్యక్షులు పి శంకర్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రాంతం మీడియా ప్రతినిధులు అన్నారు, చాలా ఇన్ని సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. కానీ ఇక నుంచి ఇంకొంచెం మీరు ఇక ఈ తిలకం మీరు పెట్టాలి. ఇంకా తిలకం ఇక నుంచి నన్ను కాపాడుకుంటూ వెళ్ళండి. ఇక చాలామందికి నేను ఉపయోగపడతాను. ఇక్కడున్న కళాకారులకి చాలామంది స్టేజ్ నటులు, కళాకారులు, రంగస్థల నటులకి కూడా చాలా అవకాశాలు ఇస్తున్నాను మన సినిమాలో. ఆ విధంగా అందరికీ సపోర్ట్గా ఉండాలి. అందరికీ సపోర్ట్ చేస్తున్నాను ఈ cinema. Thank you very much. Thank you అండి. అన్నయ్య గారు
సినిమా తీసి నువ్వు కూడా అంత విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
Thanks.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం.
పెడతానులే, నువ్వు చూడు.
ఫోటో కావాలా?
Okay okay sir.
నీడకి వెళ్ళిపోతే బాగుంది కదా.
<laughs>
2 నిమిషాలు క్లాత్ వేసి కుర్చీలు వేసి.
అందరికీ నమస్కారం. మన శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యులు ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి షకలక శంకర్ గారని ఆయన స్వయం కృషితో ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీలో టీవీ షోస్ నుండి వెండి తెర వరకు వెళ్ళి ఇప్పుడు ప్రముఖ నటుడిగా పేరు తెచ్చి మన ఉత్తరాంధ్రకే ఒక మంచి పేరు తీసుకొచ్చినటువంటి షకలక శంకర్ గారు ఈరోజు ఆయన స్వీయ దర్శకత్వంలో తిలకం అనే పేరు ఎస్ఎస్ శంకర్ ఫిలిమ్స్ అనే పేరుతో, ఎస్ శంకర్ ఫిలిమ్స్ అనే పేరుతో ఆయన స్వీయ దర్శకత్వంలో తిలకం అనే ఒక సినిమాని ఇక్కడ ఆయన సొంతంగా తీయడానికి ఈరోజు ప్రారంభం జరిగింది. అది కూడా ఈ ఉత్తరాంధ్రలోనే ఈ మొత్తం షూటింగ్ చేపట్టి ఇక్కడ ఉన్న నటీనటులకు ప్రాధాన్యత ఇచ్చి ఈ సినిమాని ఒక మంచి సబ్జెక్ట్ ఓరియంటెడ్గా తీసుకురావడానికి కోసం ఆయన కృషి, ఆయన ఉద్దేశం, మెయిన్ ఉద్దేశంగా ఈరోజు స్టార్ట్ అయింది ఈ సినిమా. సో చాలా సంతోషం, ఎందుకంటే ఆయన సొంత శక్తితో ఈరోజు ఎంత పెద్ద నటుడయ్యి దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారు అందరి మనసు దోచుకున్నాడు, అందరి అభిమానం చూరగొన్నాడు. ఎంత ఎత్తుకు ఎదిగినా మళ్ళీ నా సొంత ఊరే నాకు బలం అనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇక్కడే మళ్ళీ ఆయన ఫిల్ము పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఫిల్మ్ ఇండస్ట్రీ హైదరాబాద్ లాంటి సిటీలు ఉంటుండగా కూడా మళ్ళీ ఇక్కడికే వచ్చి నా సొంత ప్లేస్లోనే నా యొక్క టాలెంట్ని, నా తాలూకా దీన్ని ఇక్కడ ఉపయోగించి 10 మందికి నేను ఇక్కడ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆ సినిమా ఇక్కడ ఆయన స్టార్ట్ చేయడం చాలా ఆనందదాయకం. ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ తప్పకుండా ఆయనకి ఈ ఫిలిం కోసం సంబంధించిన ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం తరపు నుండి కానీ మా తరపు నుండి కానీ మేము పూర్తి మద్దతు ఆయనకిచ్చి ప్రోత్సహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సినిమా ఆయన పేరు తెచ్చిన ఇంతవరకు ఆయనకు ఉన్న పేరు కంటే ఇంకా మరింత పేరు రావాలి, మంచి అవార్డ్స్ రావాలి, సూపర్ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ మరొక్కసారి ఆయనకు అభినందనలు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో నేను కూడా వచ్చి ఇక్కడ దేవుడికి పూజలో పాల్గొనడం, ఈ ప్రారంభంలో పాల్గొనడం నాకు కూడా చాలా ఆనందంగా ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
Thanks అన్నయ్య, thank you very much అన్నయ్య. అందరికీ నమస్కారం అండి. తెలుగు ప్రేక్షకులందరికీ పాదాభివందనాలు. అందరికీ నమస్కారం చేసుకుంటున్నాను.
అన్నయ్య thank you very much. మా ఎమ్మెల్యే గారండి గొండు శంకర్ గారని, సినిమా మీద ఉన్న ఆయనకున్న అవగాహన, ఆయనకున్న సినిమా మీద ఉన్న ఫ్యాషను అన్నయ్య ఫస్ట్ టైం నేను వింటున్నాను మీ నోటంట. నిజంగా సినిమా పట్ల మీకున్న అభిమానం, సినిమా నటుల మీద కానీ సినిమా కళాకారుల మీద కానీ మీకున్న అభిమానం అన్నీ నేను వింటుంటే చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నయ్య. సినిమా అభిమానం ఒక్క దగ్గరే కాదు, రాష్ట్రం మొత్తం దేశం మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే కళాకారులకు కానీ సినిమాలకు కానీ ప్రేరణ, ఆదరణ, అభిమానం ఉంటుందని తెలియజేశారన్నయ్య. మరొకసారి thank you very much MLA గారికి నిజంగా thanks చెప్తున్నాను అన్నయ్య. నిజంగా ఇక ఈ సినిమా గురించి వస్తే నేను ఎక్కడ పుట్టయితే వెళ్ళి పుట్టి వెళ్ళానో, నా జన్మ ఎక్కడైతే మొదలైందో మళ్ళీ సెకండ్ జన్మ, సెకండ్ ఇన్నింగు అంటే ఒక దర్శకత్వ శాఖలో ఒక నటుడుగా ఇక్కడి నుంచి వెళ్ళాను, మళ్ళీ దర్శకుడుగా ఇక్కడే మళ్ళీ మొదలవుతున్నాను. ఈ మన ఉత్తరాంధ్రాన్ని కానీ, ముఖ్యంగా మా ప్రాంతం శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, మా తూర్పు ప్రాంతం కానీ ఇక్కడున్న ప్రజలకు కానీ ఈ అభిమానాన్ని కానీ జీవితాంతం రుణపడతాను. వాళ్ళందరూ అభిమానించేటట్టుగా, వాళ్ళందరూ మెచ్చుకునేటట్టుగా ఈ తిలకం మూవీ ఉంటుందని అందరికీ నేను మాటిస్తున్నాను. అందరూ సపోర్ట్ చేస్తున్నారు నాకు ప్రాంతంలో ఇక్కడున్న ప్రజలు కానీ అందరూ. మా సీన్ గారు, సూర్ సీన్ గారు అన్నయ్య thank you very much. ముందు అన్నయ్య గారితోనే మొదలైంది నాకు ఈ ప్రాజెక్టు. తర్వాత జీకే నాయుడు గారు అన్నయ్య గారు నమస్కారం, పీజే నాయుడు గారు అన్నయ్య గారు, అలాగే చాలామంది మా శంకర్ అన్నయ్య గారు, అలాగే ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రముఖులు చాలామంది ఈ సినిమాకి సపోర్ట్ చేస్తున్నారండి. ఈ సినిమా నా ఒక్కరిదే కాదు, ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన సినిమా. ఇక్కడ ఈ సినిమాకి సంబంధించిన వాళ్ళు అందరిది ఈ సినిమా, ఇది అందరి సినిమా. ఇది ప్రేక్షకులకే కాదు, ఈ సినిమాకి పనిచేసిన సపోర్ట్ చేస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ సినిమా నేను అర్పిస్తున్నాను, అంకితం చేస్తున్నాను. ఇది అందరి సినిమా, ఇది అందరు కలిసికట్టుకునే చేయాలనేసి ఉద్దేశంతో నేను వచ్చాను. ఒక ప్రాజెక్టు, ఒక సినిమా చేయాలంటే ఒక్కళ్ళ వల్ల ఎవరి వల్ల కాదండి, 10 మంది కలిస్తేనే ఒక ప్రాజెక్ట్ ఏదైనా, అది పెళ్ళైనా పండగ అయినా, అది సినిమా కావచ్చు, ఏదైనా సరే ఒక విజయం సాధించాలంటే 10 మంది కలాలండి. అలా కలుపుకుంటేనే ఈ సినిమా మొదలుపెట్టాను. ఇక్కడ అందరి సపోర్టు నాకు దొరికింది, జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ సినిమా ఖచ్చితంగా మీరు నన్ను నమ్మి ఈ సినిమాకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రేక్షకులకు కానీ, ఈ సినిమాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను మాటిస్తున్నానండి. ఖచ్చితంగా ఈ సినిమా మంచి పేరు తీసుకొస్తుంది, మీ అందరికీ మంచి గుర్తింపు తీసుకొస్తుందని, మన ప్రాంతానికి ఒక మంచి సినిమా ఇచ్చామని ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఖచ్చితంగా అయితే ఈ సినిమా సక్సెస్ కొడతామండి ఖచ్చితంగా. మంచి నమ్ముతున్నాను. కథకి మా రైటర్ మురళీ గారు ఉన్నారు, రండి నాయన, తేజమూర్తులు మురళీ గారు అనేసి చాలా మంచి రైటర్ అయినా ఈ సినిమాకి రాస్తున్నారు. ఇక త్వరలో ఈ సినిమాకి సంబంధించిన విశేషాలన్నీ త్వరలో నేను చెప్తానండి. ఇప్పుడే మొదలైంది, జస్ట్ టైటిల్ రివీల్ చేశానండి. ఇక త్వరలో ఇక షూటింగ్ మొదలవుతుంది. మిగతా అన్నీ త్వరలో అన్ని అప్డేట్స్ అన్నీ నేను ఎప్పటికప్పుడు నేను చెప్తుంటాను. Thank you very much మీ సపోర్ట్కి. Thank you అండి. Thanks, thank you, thank you, thank you, thank you.